అన్ని కూడా విషయాలు తెలిసిన వారిలో ఇప్పుడు ఎవరిని ఎన్నుకున్నాడు దేవుడు? Matthias అని ఎన్నుకున్నాడు పిల్లరా. Matthias ఇతని గురించి బాగా చాలా అరుదుగా తెలుసు పిల్లరా. నిజంగా ఆలోచించండి పిల్లరా. ఇతని వ్యక్తి పిల్లరా, ప్రభువు ఆ అపోస్తులలో పన్నెండు మంది పేర్లు ప్రార్థించి ఎన్నుకున్నట్టుగా మనకు బాగా తెలుసు. తెలుసు కదండి. పన్నెండు మంది పేర్లు చెప్పండి పిల్లరా, టకా టకా చెప్పేయచ్చు మనం. నోరు దీర్ఘ అంటే మనం ఏమంటారంటే గుక్క తిప్పుకోకుండా మన పన్నెండు మంది పేర్లు ఇలాగే చెప్పేయగలుగుతాం, అంతే కదండి. అలా ప్రభు ప్రార్థించి పన్నెండు మందిని ఎన్నుకున్నప్పుడు Matthias పేరు రాలేదు పిల్లరా. అలా నా పేరు రాలేదని విశ్వాసంలో వెనుకకు తగ్గిపోయిన వ్యక్తి కాదు ఇతను. అర్థమవుతుంది కదా మాట. నా పేరు రాలేదని పక్కకు పోయిన వ్యక్తి కాదు అతను Matthias. నన్ను పిలువలేదని ఇతను విశ్వాసం నుంచి తొలగిపోయిన వ్యక్తి కాదు పిల్లరా. ప్రభు ఆరోహణం చేయబడిన తర్వాత నూట ఇరవై మంది ఏకంగా ఏకంగా కూడి ప్రార్థిస్తూ ఉంటే ఆ గుంపులో ఉన్న వ్యక్తి తన విశ్వాసము ప్రభు ఉన్నప్పుడు ఎలాగైతే కాపాడుకొని బ్రతుకుతున్నాడో, ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ప్రభువు గుర్తించకున్నా ఆ మాట చూడండి పిల్లల, ఆశ్చర్యం అనిపించింది. సమాజం గుర్తించడం గురించి మనం మాట్లాడుకుంటాం, పక్కనోడు మనతో మాట్లాడితేనే మనం గుర్తించుకుంటాం. అది కాదు పిల్లరా. ప్రభువు ఆ పన్నెండు మందిలో ఇతన్ని గుర్తించకపోయినా తన విశ్వాసాన్ని పరిపూర్ణంగా కాపాడుకున్న బలమైన భక్తుడు పిల్లరా. చరిత్రకు ఎక్కలేదు నిజంగా చెప్పాలంటే. ఆయన ఎక్కి ఉంటే కనుక మన కళ్ళకు అద్దుకొని ఆయన పాదాలు పట్టుకునే వాళ్ళం. నిజంగా నీ విశ్వాసం ఏంటో ఇంత గొప్పది. ఆ పన్నెండు మంది పేర్లు చెప్పినప్పుడు నువ్వు చాలా తగ్గిపోతావేమో, నీ పేరు చెప్పలేదని మేము చాలా అనుకున్నాము, అయినా నువ్వు విశ్వాసం నిలబడ్డావు. కానీ యూదా తప్పిపోయాడు, ఆ స్థానాన్ని మాత్రం దేవుడు నీకు కైవసం చేశాడు. అంతవరకు నీ బలంగా బలే బ్రతికేసావయ్యా అని గొప్పగా మాట్లాడుకునే వాళ్ళం పిల్లరా. ఈయన వ్యక్తిత్వం చూస్తుంటే పిల్లరా, ఇతను అపోస్తలత్వంలో చేరకపోయినా ఇతని గురించి ఒక ప్రవచనం కూడా ఉంది పిల్లరా, మనకు బాగా తెలిసిన మాట కీర్తన గ్రంథంలో.